ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు జనవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, తండ్రి శ్రీమతం ద్వారా మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతారు. గీతా జ్ఞానము మరియు రాజయోగము మిమ్మల్ని సంపూర్ణ పావనంగా తయారు చేస్తాయి. ప్రశ్న: సత్యయుగంలో ప్రతి వస్తువు చాలా మంచిగా, సతోప్రధానంగా ఉంటుంది. ఎందుకు? జవాబు: ఎందుకంటే అక్కడ మనుషులు సతోప్రధానంగా ఉంటారు. మనుషులు మంచిగా ఉంటే సామాగ్రి కూడా మంచిగా ఉంటుంది. మనుషులు చెడుగా ఉంటే సామాగ్రి కూడా నష్టకారకంగా ఉంటుంది. సతోప్రధాన సృష్టిలో అప్రాప్తమైన వస్తువేది ఉండదు. ఏ వస్తువు ఎక్కడి నుంచి తెప్పించవలసిన అనగా దిగుమతి చేసే అవసరం ఉండదు. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, గుప్తంగా జ్ఞాన స్మరణ చేస్తూ హర్షితంగా ఉండాలి. దేవతల చిత్రాలు ఎదుట కనిపించినప్పుడు వాటికి నమస్కరించటం లేదా వందనం చేసేందుకు బదులు వారిలాగా తయారయ్యేందుకు దైవీ గుణాలు ధారణ చేయాలి. సెకండ్ పాయింట్, సృష్టికి బీజరూపుడైన తండ్రిని మరియు వారి చైతన్య రచనను అర్థం చేసుకొని జ్ఞాన స్వరూపులుగా అవ్వాలి. ఈ జ్ఞానానికి మించిన జ్ఞానమేదీ లేదు అనే నషాలో ఉండాలి. వరదానము: ఒక్క తండ్రి తప్ప వేరెవ్వరూ లేరు అనే పాఠము యొక్క స్మృతి ద్వారా ఏకరస స్థితిని తయారు చేసుకునే శ్రేష్ఠ ఆత్మ భవ. వివరణ: ఒక తండ్రి తప్ప వేరెవ్వరూ లేరు. ఈ పాఠము నిరంతరం గుర్తుంటే స్థితి ఏకరసంగా అయిపోతుంది. ఎందుకంటే జ్ఞానమైతే అంతా లభించేసింది. అనేక పాయింట్లు ఉన్నాయి. కానీ జ్ఞాన పాయింట్లతో పాటు పాయింట్ రూపంలో ఉండాలి. ఇది ఎవరైనా క్రిందికి లాగుతున్న సమయంలో చేయాల్సిన అద్భుతం.
ఒకసారి ఏదైనా విషయం కిందికి లాగుతుంది, ఒకసారి ఎవరైనా వ్యక్తి, ఒకసారి ఏదైనా వస్తువు, ఒకసారి వాయుమండలం. ఇదైతే తప్పకుండా జరుగుతుంది. కానీ ఒక సెకండ్లో ఈ విస్తారమంతా సమాప్తమై ఏకరస స్థితి ఉండాలి. అప్పుడు శ్రేష్ఠ ఆత్మాభవ యొక్క వరదాని అని అంటారు. స్లోగన్: జ్ఞానశక్తిని ధారణ చేసుకుంటే విఘ్నాలు దాడి చేసేందుకు బదులు ఓడిపోతాయి. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. ఇప్పుడు అందరూ ముక్తులుగా అయ్యి ఎటువంటి మాస్టర్ ముక్తిదాతలుగా అవ్వాలంటే సర్వ ఆత్మలు, ప్రకృతి, భక్తులు ముక్తులుగా అయిపోవాలి. ఇప్పుడు నా ఒక్కొక్క పుత్రుడు ఎప్పుడు జీవన్ముక్తంగా అవుతాడు అనే విషయంలో బ్రహ్మాబాబా డేట్ కాన్షియస్లో ఉన్నారు. అంతంలో జీవన్ముక్తులుగా అవుతామని అనుకోకండి. చాలా కాలపు జీవన్ముక్త స్థితి యొక్క అభ్యాసము చాలా కాలపు జీవన్ముక్త రాజ్య భాగ్యానికి అధికారులుగా చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.